అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తిప్ప మరిదే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట చెప్తున్నారు తిప్తున్నారు తిప్పుడు అధ్యక్ష ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్టం చెప్తా పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరు బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యారాణి గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదరించాలని చెప్పాలండి హాస్ టు విత్డ్రా చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీ పిఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదా అధ్యక్ష వీలు మాట్లాడేదా చిత్తూరు కూడా వీలు మాట్లాడేదా విడ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విడ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడేట్టుంది అధ్యక్ష ఈజ్ దాన్సలర్ కా ఆనరబల్ గవర్నర్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మారుతే ఎట్లా ప్రతి విషయం ఇట్లా మారుతే ఎట్లా అధ్యక్ష